కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలంలోని చినగొల్లపాలెం సముద్రపు కోతకు గురవుతోంది. సముద్రపు కెరటాలు గ్రామంలోకి దూసుకొచ్చి ఎకరాలకు ఎకరాలు పంటను మింగేస్తోంది. సముద్ర తీరంలో డ్రెడ్జింగ్ చేసి కెరటాలు తమ గ్రామాన్ని కబలించకుండా రిటైనింగ్ వాల్ నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. సముద్రపు కోతకు గురవుతున్న చినగొల్లపాలెం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు.
చుట్టూ ఆహ్లాదకర వాతావరణం, పచ్చని చెట్లు, చల్లటి గాలి, ఎంతో ప్రశాంతంగా ఉన్న చిన్నగొల్లపల్లి గ్రామం త్వరలో కనుమరుగు కానుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. సముద్రపు మొగ కుచించుకుపోవడంతో సముద్రపు ఆటుపోట్లు ఏర్పడిన నేపథ్యంలో సముద్రం గ్రామ గ్రామాన్ని కబళిస్తంతో గ్రామస్తులు ఏమీ చేయలేక మొగగా రోధిస్తున్నారు. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నది కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెంలో ఉన్న సముద్రపు మొగ. ఈ మొగ నుంచే మత్స్యకారులు సముద్రంలో వేటకు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. గతంలో ఈ సముద్రం మొగను వెడల్పు చేసేందుకు కొన్ని నిధులను కేటాయించి ప్రతి సంవత్సరం కూడా ఈ మొగను క్లీన్ చేసేవాళ్ళు. అయితే గత ప్రభుత్వం, అంతకు ముందున్న ప్రభుత్వాలు కూడా ఈ మొగను పట్టించుకోకపోవడంతో మొగ అనేది క్రమేపీ గ్రామాల వైపు తోసుకొస్తున్న నేపథ్యంలో చిన్నగొల్లపాలెం సముద్ర గర్భంలో కలిసిపోయే ప్రమాదం ఏర్పడిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సముద్ర ఆటుపోట్లు ఏర్పడిన నేపథ్యంలో ఈ సముద్రం ముందుకు చొచ్చుకు రావడంతో చిన్నగొల్లపాలెంలో ఉన్న వందలాది ఎకరాలు సముద్ర గర్భంలో కలిసిపోతుంది. మరికొన్నాళ్ళు ఆగితే తమ గ్రామం ఉంటుందో ఉండదోనని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దీని మీద చిన్నగొల్లపాలెన్ని కాపాడాలంటూ కూడా స్థానిక M P Vallabhaneni Balashowry national disaster management కూడా ఈ సమస్యను దృష్టికి తీసుకువెళ్లి నిధులు కేటాయి కేటాయించాలంటూ కూడా కొంత అభ్యర్థించారు. గంగపుత్రులు సముద్రంలో వేటకు తప్ప మరొక వ్యాపకం తెలియని ఎంతో మంది ఈ సముద్రాన్ని నమ్ముకొని ఈ గ్రామంలో జీవిస్తూ ఉన్నారు. ఈ గ్రామం కనుక సముద్ర గర్భంలో కలిసిపోతే వారి బతుకులు చిన్నాభిన్నమైపోతాయి. మరొక వైపు రైతాంగం కూడా ఈ గ్రామంలో ఎక్కువగా కొబ్బరి మీద కొబ్బరి సాగు చేస్తూ ఈ గ్రామంలో రైతాంగం జీవిస్తూ ఉంటారు. అయితే సముద్ర కెరటాలు అలాగే ఈ సముద్రపు అలలు గ్రామంలో చొచ్చుకురావడంతో ఈ కొబ్బరి తోట మొత్తం కూడా చాలా వరకు ఇప్పటి వరకు కూడా కొన్ని వందల ఎకరాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సముద్ర మొగను డ్రెడ్జింగ్ చేయడం కానీ లేకపోతే రిటైనింగ్ వాల్ కట్టడం కానీ అట్లాంటి రక్షణ చర్యలు చేపట్టాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు. దాదాపు పదిహేను వేల మంది జనాభా ఈ చిన్నగొల్లపాలెంలో జీవిస్తున్నారు. ఈ సముద్రపు కోత వల్ల గ్రామం అనేది రోజు రోజుకి కుచించుకుపోతున్న నేపథ్యంలో ఇక్కడ ఉపాధి అవకాశాలు కరువై ఎంతో మంది ఇతర ప్రాంతాలకు వలస వలసలు వెళ్ళిపోతున్న పరిస్థితి. ఈ మొగను ఆ పుడికి తీసి డ్రెడ్జింగ్ చేసి ఆ సముద్రంలోకి వెళ్లేందుకు ఆ ఇబ్బందులు లేకుండా చేయాలంటూ కూడా మరొక వైపు మత్స్యకారులు కోరుతున్న నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ చిన్నగొల్లపాలెన్ని కాపాడాల్సిన అవసరం ఉందంటూ కూడా గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో శ్రీనివాస్, ETV news, చిన్నగొల్లపాలెం, కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా.